ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితే రతం వేదాంతభాస్కరం వందే సమాతృలయం మునిం. శృతిస్మృతిపురాణామలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో శ్రీమత్ శంకరాచార్య విరచితం భగవద్గీత భాష్యం సంబంధ భాష్యాన్ని అనుసంధానం చేసుకోబోతున్నాం. నారాయణం పరోవ్యక్తాన్ అండమవ్యక్త సంభవం అండస్యానస్తి మే లోక సప్తదీపా చమేతిని. నారాయణుడు అవ్యక్తానికి అతీతుడు. అవ్యక్తం నుండి అండం పుట్టింది. ఈ లోకాలు సప్తదీపమైన భూలోకంతో సహా అండంలోనివి. చూద్దాం ఏం రా. స భగవాన్ సృష్టేదం భగవత్ జగత్తస్య చ స్థితిం చికీర్షు మరీచ్యాదీన్ అగ్రే స్పృష్ట ప్రజాపతిం ప్రవృత్తి లక్షణం ధర్మం గ్రాహయామాస వేదోక్తం. తతః అన్యాన్ చ సనకసనందనాదీన్ ఉత్పాద్య నివృత్తి లక్షణం ధర్మం జ్ఞాన వైరాగ్య లక్షణం గ్రాహయామాస. ద్వివిధో హి వేదోక్తధర్మః ప్రవృత్తి లక్షణ నివృత్తి లక్షణ చ జగతః స్థితి కారణం. ప్రాణినాం సాక్షాత్ అభ్యుదయ నిశ్రేయసే హేతుః యః సః ధర్మ బ్రాహ్మణాధ్యై బ్రహ్మణాధ్యై వర్ణిభి ఆశ్రమిభి శ్రేయోద్భిః అనుష్ఠీయమానః దీర్ఘేణ కాలేన అనుష్ఠ అనుష్ఠాతృణాం కామోద్భవాత్ వియమానం వివేకజ్ఞానహేతుకేన అధర్మ అధర్మేణ అభిభూయేన ధర్మే ప్రవర్ధమానే చ అధర్మే జగతః స్థితిం పరిపాలయాయుషుః స అధికార అధి ఆదికర్త నారాయణాఖ్య విష్ణుః భౌమస్య బ్రహ్మణః బ్రహ్మణ తస్య రక్షణార్థం దేవక్యాం వసుదేవ ఇవ అంశేన కృష్ణః కిల సంభూవ. బ్రాహ్మణత్వస్య హి రక్షణే రక్షితః స్యాత్ వైదికో ధర్మ త్వదిహి త్వదాధీన ఆధీనత్వాత్ వర్ణాశ్రమభేదానం.
ఆ భగవానుడు జగత్తును సృష్టించి దాన్ని నిలవాలని కోరికతో ముందుగా మరీచి మొదలగు ప్రజాపతులను సృజించి వేదోక్తములైన ప్రవృత్తి లక్షణ ధర్మాన్ని గ్రహింపచేశాడు. ఆ తర్వాత ఇతరులకు సనకసనందాదులు సృష్టించి జ్ఞాన వైరాగ్య లక్షణమైన నివృత్తి రూప ధర్మాన్ని గ్రహింపజేశాడు. ఈ జగత్తుని పొంచేది వేదం చెప్పిన ధర్మం. అది రెండు విధాలు, ప్రవృత్తి లక్షణం, నివృత్తి లక్షణం అని. ప్రాణులకు సాక్షాత్ అభ్యుదయం, నిశ్రేయసం, మోక్షము కలిగించే ఆ ధర్మాన్ని శ్రద్ధగల వారు బ్రాహ్మణాది వర్ణాశ్రమాల వారు అనుష్ఠిస్తారు. దీర్ఘకాలం గడిచిన కారణంగా అనుష్ఠించే వారి వివేక జ్ఞానాలు క్షీణించి కామం ఉద్భవించి అధర్మం చేత ధర్మం అనగద్రొక్కబడి అధర్మం పెరిగిపోతూ ఉన్నప్పుడు అధర్మం పెరిగిపో జగత్తు యొక్క స్థితి కారణమైన మర్యాదను సురక్షితం చేయడం కొరకు ఆదికర్త నారాయణ అనబడే విష్ణువు భూమి మీద వెలిసిన బ్రహ్మమును బ్రాహ్మణత్వం ఆయన రక్షించడం కొరకు వసుదేవుని వల్ల దేవకి గర్భంలో తన అంశతో కృష్ణునిగా పుట్టడం తెలిసిందే. వర్ణాశ్రమ భేదాలు బ్రాహ్మణత్వం మీద ఆధారపడి ఉంటాయి కనుక బ్రాహ్మణత్వాన్ని రక్షించడం వలన వైదిక ధర్మం సురక్షితమవుతుంది. రెండవ అర్థం. సచ భగవాన్ జ్ఞానైశ్వర్య శక్తి బలవీర్య తేజోభిః సదా సంపన్నః త్రిగుణాత్మికం వైష్ణవ్యం స్వాం మాయా మూల ప్రకృతి వశీకృత్యాజః అవ్యయః భూతానాం ఈశ్వరః నిత్యః శుద్ధవృత్తి ముక్త స్వభావః అపి సన్ సుమాయా దేవాః ఇతి జాత జాతః ఇవ చ లోకానుగ్రహం కుర్వన్నివ లక్ష్యతే స్వప్రయోజనాను అభావే అపి భూతానుగ్రహ జిఘ్నక్షయ వైదిక ధర్మధ్యయ ధర్మద్వయం అర్జునాయ శోకమోహ మహోదదౌ మహోదదౌ నిమగ్నాయ ఉపది ఉపదిదేశ గుణాధికై హి గృహీత్వా అనుష్ఠాయ మానస్య ధర్మః ప్రవచయ గమిష్యతీతి తం ధర్మం భగవత యథోపదిష్టం వేదవ్యాస సర్వజ్ఞ భగవాన్ గీతాయై సప్తభిః శ్లోకశతై శ్లోకశతై ఉప నిబంధన. జ్ఞాన ఐశ్వర్య శక్తి బలవీర్యం చే సదా సంపన్నుడైన భగవానుడు త్రిగుణాత్మకులైన మూల ప్రకృతిని స్వీయ వైష్ణవమాయను వశం చేసుకుని అజుడు, జన్మలేనివాడు, అవ్యయుడు, శాశ్వతుడైన సర్వేశ్వరుడు, నిత్య శుద్ధ భక్తి స్వభావుడై ఉండి కూడా తన మాయ చేత దేహం ధరించినట్టు పుట్టినట్టు లోకానుగ్రహం చేస్తున్నట్టు కనిపిస్తాడు. స్వప్రయోజనం లేకపోయినా ప్రాణులను కరుణించి కోరికతో శోకమోకాల మహాసముద్రం మునిగున్న అర్జునుడికి వైదిక ధర్మం ధర్మద్వయాన్ని ఉపదేశించాడు. గుణాధికులైన వారిచే గ్రహింప అనుష్ఠింపబడిన ధర్మం ప్రచారమవుతుంది. భగవాను ఉపదేశించిన విధంగా ఆ ధర్మాన్ని సర్వజ్ఞుడైన వేద భగ వేదవ్యాస భగవాను గీత అను పేరుతో ఏడు వందల శ్లోకాలు గ్రంథస్థం చేశారు.
తత్ ఇదం భవతి. గీతాశాస్త్రం సమస్తం వేదార్థసార సంగ్రహభూతం దుర్విజ్ఞేయార్థం తదర్థ విస్కరణాయ అనేకైక ఇవృత పద పదార్థ వాక్యార్థానా న్యాయం అపి అత్యంత విరుద్ధ విరుద్ధేనేకార్థ నేకార్థత్వేన లౌకికైః గృహ్యమాణం ఉపలభ్య అహం వివేకః అర్ధ నిరా నిర్ధారణార్థం సంక్షేపతః వివరణ కరిష్య వివరణం కరిష్యామి. అటువంటి గీతాశాస్త్రం సమస్త వేదార్థ సార సంగ్రహం, కానీ అర్థం చేసుకోవడం కష్టం. ఆ అర్థాన్ని వివరించడం అనేకులు పదస్యేత పదార్థ వ్యాఖ్యార్థ ఆక్షేప సమాధానంతో వ్యాఖ్యలు రాశారు. అయినా లౌకికులు అత్యంత విరుద్ధమైన అనేక అర్థాలు గ్రహిస్తూ ఉండటం చూసి వివేకతో అర్థ నిర్ధారణ చేయడం కొరకు నేను సంక్షిప్తంగా వివరిస్తున్నాను. స్వస్తి. జయ శ్రీ.